పేద ప్రజల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ను కావలిలో పదహారవ తేదీ ఉదయం ప్రారంభించనున్నట్లు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదిహేనవ తేదీ సాయంత్రం కొన్ని ప్రాంతాల్లో అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుందని వివరించారు. కావలిలో పదహారవ తేదీ ఉదయం అన్న క్యాంటీన్ని ప్రారంభిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆయన కోరారు.
పేదలకి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరుగుతుంది. రేపటి సాయంత్రం అంటే ఆగస్టు పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మా నాయకుడు, మార్గదర్శకుడు, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషివలుడు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున సాయంత్రం ఆరు గంటలకి అమరావతిలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పదహారో తేదీ ఉదయం ఏడు గంటలకి కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఉదయం టిఫిన్తో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం భోజనము, సాయంత్రం డిన్నర్తో ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు గుడివాడలో మొట్టమొదటి ఆయన ప్రారంభిస్తే మరుసటి రోజు ఉదయం ఆరు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. మీరందరూ కూడా ప్రచార సాధకులుగా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే వ్యక్తులుగా, ప్రజల్ని చైతన్యపరిచేటువంటి పరికరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ప్రజలందరూ కూడా తెలియచేయాల్సిన అవసరం మన అందరి మీద కూడా ఉందని, దానికి కూడా మీరందరూ కూడా సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you.
గౌరవనీయులైన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావం పెంపొందించేందుకు కావలి పట్టణానికి మణిహారంగా వంద అడుగుల జాతీయ జెండా, కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love Kavali icon symbol, ప్రముఖుల ఫోటో గ్యాలరీని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆవిష్కరణ మహోత్సవం జరుగును. ఇదే మా ఆహ్వానంగా భావించి విద్యార్థులు, కావలి పట్టణ పుర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయ ప్రార్థన. వేదిక కావలిపట్టణం ట్రంక్ రోడ్డు, ఎన్టీఆర్ సర్కిల్ వద్ద. సమయం ఆగస్టు పదిహేనున ఉదయం పది గంటలకు.